Welcome to our channel. ఈరోజు మళ్ళీ కొత్త వీడియో వచ్చేసి సైకిల్ రేస్ ఛాలెంజ్.
మళ్ళీ కొత్తిమీర.
ఈ ఈ సైకిల్ రేస్ ఛాలెంజ్లో గెలిచిన వాళ్ళ గిఫ్ట్ వచ్చేసి సస్పెన్స్, లాస్ట్లో చూపిస్తా. ఈ సైకిల్ రేస్ ఛాలెంజ్ వచ్చేసి స్టార్ట్ చేసింది. One two three start. చూడండి గైస్, మంజు అయితే ఇప్పుడు లీడింగ్లో ఉన్నాడు. చూడండి guys, Manju leading, Manju leading guys. Nitin వెనకాలే ఉండిపోయినాడు, చిన్నగా పోతున్నాడు గైస్. చిన్నగా పోతున్నాడు గైస్ నితిన్. ఇప్పుడు టర్నింగ్ ఇస్తున్నాడు గైస్. చూడండి గైస్, టర్నింగ్ ఇస్తున్నాడు మంజు. మంజు అయితే టర్నింగ్ ఇస్తున్నాడు గైస్. నితిన్ చూడండి గైస్, ఆడే ఉన్నాడు ఇంకా. మంజు చూడండి గైస్, చేతులు స్పీడ్ తొక్కుతున్నాడు. చూడండి గైస్, స్టంట్ చేస్తున్నాడు గైస్ మంజు. ఈ సైకిల్ చా ఈ సైకిల్ రేస్ ఛాలెంజ్లో విన్ అయింది మన మంజు. ఇంతటితో ఈ సైకిల్ రేస్ ఛాలెంజ్ కంప్లీటెడ్ guys. ఇప్పుడు మీకు ఫస్ట్లో చెప్పినాను కదా గిఫ్ట్ ఇస్తానని. ఇప్పుడు ఈ గిఫ్ట్ గెలుచుకున్నాడు మంజు. దా మంజు, మంజు గెలుచుకున్నాడు కట్టప్ప డ్రాయర్. ఇప్పుడు నితిన్కి వచ్చేసి ఓడిపోయినాడు కదా, మిరపకాయ తినిపోతున్నాడు. తిని నితిన్, తిను.